హలో అండి, ఈ చిన్న మిషన్స్ ఎగ్జిబిషన్ పెట్టినట్టు ఉంది కదండి, కానీ కాదండి, నేను చేసిన మిస్టేక్సే మీకు వీడియో రూపంలో చూపించడానికే నేను ఈ మిషన్స్ అన్నీ ఒక దగ్గర పెట్టానన్నమాట. మనము చిన్న చిన్న ఏమైనా కుట్టాలి అనుకున్నప్పుడు, కుట్లు ఊడిపోయినాయి కుట్టుకోవడానికి అన్నప్పుడు మనం ఒక చిన్న మిషన్ కోసం అయితే చూస్తామండి. నేను అదే చేశానన్నమాట. ఇది వెయ్యి రూపాయలండి మిషన్. సేమ్ మనము మిషన్లో ఏవేవైతే ఉంటాయో అన్నీ ఉన్నాయన్నమాట. బాబిన్ కేస్ ఉందండి, చూడ్డానికి అచ్చు sewingmachine లాగే ఉంటుందండి. చాలా హ్యాండీగా చిన్నగా ఉంటుందన్నమాట. ఇది టెలి షాపింగ్లో కొన్నట్టున్నానండి. దీనికి రిటర్న్ లేదనమాట. అందు గురించి నేను దీన్ని రిటర్న్ చేయలేకపోయాను అనమాట. దీనికి ఫుడ్స్ కూడా ఉంటాయండి. డిఫరెంట్ డిఫరెంట్ ఫుడ్స్ మనం కొనుక్కునే పెట్టుకోవచ్చు అనమాట. అన్నీ ఉన్నాయండి. ఇది నాకు తెలిసి ఇది చైనా ప్రోడక్ట్ అనుకుంటా, అందుకే ఇది స్టిచ్ చేయలేదండి. రెండు రోజులు స్టిచ్ చేసింది ఆగిపోయిందనమాట. దీనికి పేరు కూడా చైనా పేరే ఉంటుందండి. ఇప్పుడు మాత్రం పేర్లు మార్చి సేల్ చేస్తున్నారనమాట. కానీ ప్రోడక్ట్ మాత్రం సేమే ఉంటుంది. నాదైతే కుట్టలేదండి నా మిషన్ చిన్నది. మరి బయట ఎవరైనా తీసుకున్నది ఎన్ని రోజులు వచ్చిందో నాకైతే ఐడియా లేదు. నేనైతే ఇది వెయ్యి రూపాయలు వేస్ట్ అనుకుంటున్నా అండి. సరే వేస్ట్ అయిపోయింది కదా అని చెప్పేసి ఇంకో మిషన్ కొందామని అయితే ప్లాన్ చేసుకున్నాను అనమాట. దీనికి రెండు సాకెట్స్ ఇచ్చాడండి. ఒకటి కరెంటు పెట్టుకోవడానికి, ఒకటేమో ఫుట్ పెడల్ అనమాట. అసలు పని చేస్తే ఇవన్నీ ఉపయోగపడతాయండి, అసలు పని చేయదు కదా. బ్యాటరీస్ పెట్టి స్టిచ్ చేసుకోవడానికి ఆ ఫెసిలిటీ కూడా పెట్టాడండి, అంటే రీఛార్జబుల్ బ్యాటరీస్ వాడడానికి. ఇది ఆటోమేటిక్గా స్టిచ్ చేయడానికి బటన్స్ అయితే పెట్టాడండి. ఒక బొమ్మకు అలంకరించినట్టు అన్నీ బాగానే అలంకరించాడండి. కానీ ఆ మిషన్ మాత్రం పనిచేయదండి. మరి నా మిషనో తెలీదు, అందరి మిషన్లు ఎలాగున్నాయో తెలీదు. చాలా డెలికేట్ అనమాట, వేస్ట్ ఆఫ్ మనీ అనమాట. ఇవి అండి చైనా ప్రొడక్ట్స్ అనమాట. పేర్లు చూడండి ఎలాగున్నాయో, మోంగ్హై ఏవో చైనా పేర్లు ఉన్నాయన్నమాట. ఇది కొంచెం అప్గ్రేడెడ్ మిషన్ అండి. ఇది వచ్చి నేను అమెజాన్లో తీసుకున్నాను అండి. అంటే అది ఎలాగో పనిచేయట్లేదు కదా అని దాన్ని పక్కన పెట్టి మళ్ళీ నా పాకెట్ మనీతో మూడు వేల ఎనిమిది వందల చిల్లరతో నేను ఈ మిషన్ తీసుకున్నాను అనమాట. ఇది మరీ దానంత తీసి పడేసే అంత కాదు కానండి, కొంచెం బెటరే. కానీ ఎక్కువ ఫోల్డ్ ఉన్నది, కొంచెం థిక్ ఉన్న క్లాత్ అది మాత్రం స్టిచ్ చేయదండి. పెద్ద మిషన్ పక్కన పెడితే దీని మిషన్ సైజు ఇంత ఉందన్నమాట. చూడ్డానికి ముద్దుగా ఉంటుంది, కొంచెం వెయిట్ ఉంటుందండి, కొంచెం వర్తబుల్ అనమాట. అలానే అన్నీ కుట్టదండి, మళ్ళీ దాని పాదం వంకర పోద్ది అనమాట స్టిచ్ చేసేటప్పుడు. దీని పార్ట్స్ అన్నీ కూడా చాలా డెలికేట్ అండి, ఎక్కడ ఏ విరిగిపోతాయి అన్న టెన్షన్ ఉంటుందన్నమాట. స్టిచ్చింగ్ అయితే కూడా చాలా స్లో అనమాట.
ఇది చూడ్డానికి పెద్ద మిషన్ లాగానే అనిపిస్తుందండి. అన్నీ దీనికి ఇచ్చిన అన్ని పాదం దగ్గర నుంచి బాబిన్ పెట్టే దగ్గర నుంచి థ్రెడ్ ఎక్కించే వరకు ఏ టు జెడ్ మొత్తం కాపీ కొట్టాడు అనమాట పెద్ద మిషన్ది. కానీ దాని డ్యూరబిలిటీ, దాని ఫ్లెక్సిబిలిటీ మాత్రం పెట్టలేదండి. చాలా సెన్సిటివ్ అనమాట. స్లో స్టిచ్చింగ్, ఎక్కడ ఏ కుట్టు ఎప్పుడు లూజ్ అయిపోతుందో తెలీదు, ఏ కుట్టు ఎక్కడ తెగిపోతుందో తెలీదు, ఎక్కడ ఏ నిడిలు విరిగిపోతుందో తెలీదు అనమాట. అలా ఉంటుంది. దీనికి లైటింగ్ కూడా ఇచ్చాడండి బాగానే. దీంట్లో రొటేటబుల్ బటన్ లాంటిది ఇచ్చాడండి. అది తిప్పితే మనకి స్టిచెస్, రకరకాల స్టిచెస్ కూడా కుట్టుకోవచ్చు అనమాట. కానీ నార్మల్ స్టిచ్చింగే సరిగ్గా రాదు, ఇంకా రకరకాల స్టిచెస్ ఏం కుడతామండి దాంట్లో. దానికి టెన్షన్ కూడా ఇచ్చాడనమాట. టెన్షన్ మారిస్తే ఇంకా లూజ్ అయిపోతుంది, అసలు కుట్టదనమాట. ఇంకా అసలు ఇంకా పాజిటివ్గా చెప్పుకునేటివి తక్కువే అండి. కాకపోతే రేట్ ఒక్కటే పాజిటివ్ అనమాట. మూడు వేల ఐదు వందల చిల్లరలో వస్తుంది. ఇది జస్ట్ సింపుల్గా చినిగిపోయినాయి, కుట్లు ఊడిపోయినాయి కుట్టుకోవడానికి పల్చటివి వాటికైతే ఉపయోగపడుతుందండి. కొంచెం దళసరివి ఏమైనా కుడితే నిడిల్ విరిగిపోవచ్చు, లేదంటే పాదం కదిలిపోవచ్చు అనమాట. అంటే ఏదైనా జరగచ్చు, అలా ఉంటుందన్నమాట. దాంతో కుడుతూ ఉంటే భయం భయంగా ఉంటుందండి. స్టిచ్చింగ్ చూడండి, ఆ బటన్ నొక్కితే ఆటోమేటిక్గా అదే స్టిచ్ చేస్తుందన్నమాట. ఈవెన్ బాబిన్లో థ్రెడ్ ఎక్కించుకోవడానికి కూడా ఆ బటన్ నొక్కేస్తే అండి బాబిన్లో థ్రెడ్ ఎక్కుతుందన్నమాట. అలా ఉంటుందండి. ఇది చూడ్డానికి సేమ్ పెద్ద మిషన్ లాగే ఉంటుంది, కానీ పెద్ద మిషన్ కాదనమాట. నేను మళ్ళీ ఇక్కడ కూడా మూడు వేల ఐదు వందలు లాస్ అయ్యా అండి. దీంతో సాహసం చేయడం చాలా కష్టమనే అర్థమైందండి. ఇంకా నేను దీన్ని తీసి పక్కన పెట్టేశాను అనమాట.
మళ్ళీ నా pocket money seven thousand rupees తీసా అండి. తీసి దాంట్లోంచి ఒక sewingmachine తీసుకుందాం అనుకున్నా. నేను ఉషా తీసుకుందాం అనుకున్నా అండి. ఉషా అప్పట్లో ఎయిట్ థౌజండ్ నైన్ థౌజండ్ మధ్య నడుస్తూ ఉండిందనమాట. సరే నా సెంటర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన అన్నాడు, ఎందుకు అండి ఉషాలో అయితే పీకో చేయడం కుదరదు, మీరు ఈ మిషన్ తీసుకోండి, విద్యా మిషన్, ఇది చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది అన్నారండి. సరే అని చెప్పి ఇదైతే తీసుకున్నా అండి. సెవెన్ థౌజండ్ సమ్ చేంజ్ పడింది అనమాట. ఇది మాత్రం మస్తు వెయిట్ ఉంటుందండి, అసలు హట్టా కట్టా మిషన్ అనమాట. ఎంత గట్టివైనా టపాటపా కుట్టిపడేస్తుందండి. కానీ నేను చేసిన మిస్టేక్ ఏంటంటే దీన్ని మెయింటైన్ చేసుకోలేదండి. అసలు మనము సరిగా కుట్టం కదా, అంటే ఎప్పుడు అమావాస్య పౌర్ణమి కుట్టేవాళ్ళం కదా. అప్పుడు దాంతో ఏమవుతుందంటే ఆ మిషను కుట్టడమే కానండి, దాని మొహాన ఎప్పుడు తుడిచింది లేదు, ఏం లేదండి. ఎప్పుడు ఒక్కసారి కూడా దాన్ని క్లీన్ చేయలే అనమాట. దాంతో మొత్తం అంతా ఎక్కడికక్కడ రస్ట్, ఎక్కడికక్కడ మార్క్స్, గలీజ్గా అయిపోయిందనమాట మిషన్ అంతా. చూడండి ఎంత గలీజ్గా ఎంత వర్స్ట్గా తయారు చేశానో. సో దాంతో ఇదేమైందంటే స్టిచ్చింగ్ ప్రాబ్లం వచ్చిందండి. దీన్ని నేను మెయింటెనెన్స్కి ఇచ్చి ఒకసారి బాగు చేయిద్దాం అనుకుంటున్నా కానండి, టైం సరిపోక దాన్ని పక్కన పెట్టేసాను అనమాట. ఇంకా దీంట్లో కొన్ని సరిగా పనిచేయట్లేండి. అప్పుడప్పుడు నేనేదో బాగు చేసే ప్రయత్నాలు చేస్తూ ఉంటాను అనమాట. దీన్ని అవి ఇవి ఇప్పి దీని పాదం కింద అంత మట్టి అవన్నీ తీసి క్లీన్ చేస్తూ ఉంటా అండి. ఆ స్క్రూస్ ఇప్పి ఎంత చేసినా దాన్ని నీట్గా ఉండదన్నమాట. స్టిచ్చింగ్ కూడా పాడైపోయిందండి. అసలు మంచి మిషన్ ఇది, నిజంగానే వర్తబుల్ అండి. ఇది సెవెన్ థౌజండ్ చేంజ్కి వచ్చింది అంటే చాలా బాగా కుట్టేదన్నమాట, మంచిగా ఉండేదండి మిషన్. ఈ మిషన్తో పాటే నాకు పీకో ఫుట్ కూడా వచ్చిందండి. నేను దాన్నే సింగర్కి వాడుతూ ఉంటాను అనమాట. ఇది సెవెన్ థౌజండ్ చేంజ్ కానండి, దీనికి పీకో ఆప్షన్ కూడా ఇచ్చాడనమాట. అదే ఉషాలో అయితే టెన్ థౌజండ్ది పెట్టినా కూడా అండి దానికి పీకో ఆప్షన్ రాదనమాట. దీన్ని ఒకసారి సర్వీసింగ్ చేయించిన తర్వాత నేను మళ్ళీ ఒకసారి వీడియో చేస్తాను అండి దీని మీద. ఈ మిషన్ అయితే మంచి మిషన్ అండి. దాని తర్వాత ఫ్లిప్కార్ట్లో అనుకోకుండా నేను సింగర్ మిషన్ చూశానండి. చాలా బాగుంది అనిపించింది నాకు. తక్కువకే వచ్చిందండి, కాయిన్స్ పోగా. సో లక్కీగా సింగర్ వచ్చింది. సింగర్ కొని కూడా త్రీ ఇయర్స్ దాటుతుంది అనుకుంటా అండి. అది ఇప్పటి వరకు చాలా నీట్గా ఉందన్నమాట. ఎన్ని మిషన్లు వాడడం వల్ల ఈ మిషన్ని సింగర్ని అయితే చాలా నీట్గా పెట్టుకుంటా అండి. క్లీన్ ఎప్పటికప్పుడు చేసుకుంటా అనమాట. త్రీ ఇయర్స్ అబోవ్ నుంచి చాలా బాగుంది అది మిషన్, ఏం ప్రాబ్లం రాలేదండి. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching అండి.